Hello sir.
ఎవరయ్యా?
కాదు సార్, బ్యాంకులో మేనేజర్ మీరేనా?
నేనే పెద్దయినా, చెప్పు.
కాదు సార్, అందరికీ పిలిచి పిలిచి లెక్కలు ఎత్తున్నారంటే మాకు ఇచ్చేదానికి ఏమి?
ఆహా, నీకు చెప్పినా కొడుకు ఎవడు?
కాదు సార్, నిన్న రాత్రి మా ఊర్లో 9 మంది ఆడవాళ్ళు పోయి దెంకొచ్చుకున్నారంట 11 లక్షలు. మొన్న గంగయ్య దెంకొచ్చిపోయి 2 లక్షలు తీసుకుంటే మేమేం చేసినాం మీకు? మాకు ఇచ్చి కదా 1 లక్ష.
యో, ఊరికే మేము ఎందుకు ఇస్తామయ్యా?
కాదు సార్, నాకేమైనా గోడ కొట్టి అడుగుతున్నాను నిన్న. కాదు, వాళ్ళు దెంకొచ్చుకొని బ్యాంకులో తెచ్చుకున్నామంటున్నారు, అందుకనే కదా నీకు ఫోన్ చేసి అడుగుతాను అదే.
మేము ఇచ్చినామంటున్నా వాళ్ళకి లెక్క.
అవును సార్, ఆడవాళ్ళంతా వచ్చేళ్ళతో వచ్చారు, వచ్చేటప్పుడు కట్టకట్టగా లెక్క తెంకొని సార్ బ్యాంకులో ఉంచి.
ఊరినైనా అది పొదుపులో వచ్చిన లోను కదా స్వామి ఆడవాళ్ళకే.
కాదు సార్, ఏమో ఆడవాళ్ళకి నాకు పొదుకునేది మాకు లేదు పొద్దుగా.
యో పెద్దయినా, పొదుపు కాదు నాయన, పొదుపు.
కాదు సార్, నిన్న సాయంత్రం మా ఊర్లో గుర్రయ్య బ్యాంకులో నుంచి 4-5 లక్షలు ఇంకో లెక్క తెంకొని వచ్చి ఈ పొద్దు మేకలు కొనుక్కున్నాడు.
యో పెద్దయినా, ఆయన బ్యాంకులో లోన్ పెట్టుకున్నాడు యా స్వామి.
కాదు, మాకు కూడా ఒకటి పెట్టి బోను.
యో పెద్దయినా, బోను కదా యా స్వామి లోను.
నువ్వు బోను పెడతావు ఏం పెడతావా, నాకు అర్జెంటుగా 2 లక్షలు కావాలి, బ్యాంక్ కాడికి వస్తున్నా.
నువ్వు వస్తానే ఈయనైనా, దానికి ప్రాసెస్ ఉంటుంది నాయనా.
ఏం నాయనా? కాదు, దానికి పాసి పనులు ఉంటాయో పెసరబ్యాళ్ళు ఉంటాయో నాకేమిటికి, నేను బ్యాంక్ కాడికి వస్తున్నా, నాకు లెక్క పడతాంగు.
యో ఆ టీ కుడితే స్వామి,
కాదు సార్, మా ఊర్లో ఉండే వాళ్ళందరికీ ఏ విధంగా ఇచ్చినావు నువ్వు?
వాళ్ళంతా ఒక ప్రాసెస్లో వచ్చినారు.
కాదు సార్, అది ఆడుంటుందో నాకు తెలీదు, నేను మాత్రం ఆటోలో వచ్చా, నాకు 2 లక్షలు ఎక్కి.
యో నువ్వు ఎవరు మని ఇస్తారు ఆ లెక్క? నువ్వు ఏడున్నావని, ఏ ఊరని?
కాదు సార్, నా పేరు కోటయ్య, మా ఊరి పేరు నక్కబొక్కలపాడు.
అట్టకాదు నాయన, పేపర్లు తేవాల ముందు.
ఆహా, అంతేనా? పుస్తకాల్లో నుంచి 4 పేపర్లు చించుకొచ్చానా?
ఆ పేపర్లో ఒక అక్షరం కూడా చినిగిపోకుండా పేపర్ని 36 ఒప్పులు చింపుకొని రావాలా.
ఓ అమ్మా, బ్యాంకులో లెక్క తెచ్చుకోవాలంటే భలే కష్టమే.
మడే ఫోన్ పెట్టేయ్.